అభివృద్ధి చెందుతున్న కాలంతో పాటు ఆహార పదార్థాలు కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. వ్యాపారాలు చేయాలనుకునే వారు కూడా ఎవరికి తెలియని ఎక్కడో దొరికే వింత వింతగా ఉండే జంక్ ఫుడ్స్ కూడా స్థానికంగా ఉండే ప్రజలకు పరిచయం చేయడంతో అవి తిన్న ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన సంపత్ కుమార్ సంపూర్ణ ఆరోగ్యానికి సంబంధించిన వ్యాపారం చేయాలని నిర్ణయం చేసుకున్నాడు. దీనికోసం హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో ఉన్న కూరగాయల జ్యూసెస్ తయారీ, అలాగే వాటి వల్ల పొందే ఆరోగ్యకరమైన లాభాల గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. అంతే, గోదావరిఖని గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీకి ఎదురుగా Millet House పేరుతో కూరగాయల జ్యూసెస్ నిర్వహణ ప్రారంభం చేశాడు. సంపత్ కుమార్ కూరగాయల జ్యూసెస్ ప్రారంభం చేసిన నాటికి తక్కువ లాభాలు ఉండేవి, ఎక్కువ నష్టాలు ఉండేవి. కానీ నష్టాల కోసం ఏమాత్రం ఆలోచించకుండా తాను ఇచ్చే జ్యూసెస్తో కలిగే ప్రయోజనాలపై కరపత్రాలతో ఇక్కడికి వచ్చే కస్టమర్లకు వివరించగా ఒక్కొక్కరిగా రావడం ప్రారంభం చేశారని సంపత్ కుమార్ తెలిపాడు. అయితే ప్రస్తుతం ఈ వ్యాపారం పర్వాలేదన్నట్టుగా నడుస్తుందని సంపత్ కుమార్ తెలిపాడు.
మన దగ్గర వచ్చేసి కీర దోసకాయ, క్యారెట్, బీట్రూట్, తర్వాత వచ్చేసి బూడిద గుమ్మడికాయ, ఏబీసీ జ్యూసు, గ్రీన్ ట్యాక్స్, గోధుమ గడ్డి జ్యూసు, మునగాకు జ్యూసు, కాకరకాయ జ్యూసు, ఇవన్నీ మనము మన గోదావరిఖని ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలని నేను వచ్చేసి హైదరాబాద్లో చూసి అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి ఇక్కడికి వచ్చి పెట్టడం జరిగింది. ఇప్పుడు 3 మంత్స్ నుండి రన్ చేస్తున్నాను. ఓకే, మన కస్టమర్లు వస్తున్నారు, మంచిగా తాగుతున్నారు, ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. నాకు ఆరోగ్యంగా దొరుకుతున్న జ్యూస్ అని చెప్పి చాలా మంది సాటిస్ఫై అవుతున్నారు.
సంపత్ కుమార్ Local18తో మాట్లాడుతూ, ఈ రోజుల్లో వస్తున్న వాతావరణ మార్పుల్లో బయట దొరికే junk food తిని అనారోగ్యానికి గురవుతున్న వారు ప్రతి ఒక్కరిలో ఆరోగ్యానికి అవసరమయ్యే ఆహారాన్ని తినాలి అని అవగాహన తీసుకురావాలనేది తన లక్ష్యమని సంపత్ తెలిపాడు. ప్రస్తుతం జవహర్లాల్ స్టేడియం వద్ద ఒక పాయింట్ను, అలాగే పీజీ డిగ్రీ కాలేజ్ వద్ద ఒక పాయింట్ను ఏర్పాటు చేసి వాకర్స్కి ఈ జ్యూసెస్ అందుబాటులో ఉంచినట్టు నిర్వాహకుడు సంపత్ తెలిపాడు.
వచ్చేసి చాలా బాగుంది. ఇప్పటి వరకు మన గోదావరిఖనిలో ఎక్కడ కూడా పెట్టలేదు. చాలా బాగుంది. ఆ జ్యూస్ కూడా చాలా బాగున్నది. మాకు చేసిన ప్రతి జ్యూస్లో కొత్తిమీర కానీ, పుదీనా, నిమ్మకాయ, అల్లం వీటితో మంచి టేస్ట్ వచ్చి మంచిగా తాగటానికి అవైలబుల్గా ఉంటున్నది. ఆరోగ్యంగా కూడా మేము సెట్ అవుతున్నాము. మేము ప్రకృతి సిద్ధమైన జ్యూసులు తయారు చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించిన పాంప్లెట్స్ కూడా మేము రెడీ చేయడం జరిగింది. ఇవి కూడా వాళ్ళకి ఇస్తున్నాము. కీర దోసకాయ కానీ, సొరకాయ కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, బూడిద గుమ్మడికాయ కానీ, కాకరకాయ కానీ, గ్రీన్ ట్యాక్స్ కానీ, ఏబీసీ జ్యూస్ అసలు దేనికి పనిచేస్తుంది, ఎట్లా తాగాలి, ఏ టైంలో తాగాలి అన్న దాని మీద మేము వివరించడం జరిగింది. ప్రతి కస్టమర్కి వచ్చినా కూడా దీన్ని ఒక కాపీ ఇవ్వడం జరుగుతున్నది. ఈ కాపీ కూడా ఎక్కడ కూడా మేము రోడ్ల మీద చూసిన పాంప్లెట్ కూడా కనబడట్లేదు. చాలా జాగ్రత్తగా పెట్టుకొని దీన్ని చాలా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు కూడా మాకన్నా ఎక్కువ అర్థం చేసుకుంటున్నారు.